అండి, welcome back to my channel. ఈరోజు rayalaseema special అయిన ragi sangati, దాంట్లోకి మంచిగా స్పైసీగా తలకాయ కూర ఎలా చేసుకోవాలో చెప్తాను, వినేయండి. ఎలా చేస్తున్నానో చెప్తా అనేసరికి నేను చేస్తున్నా అనుకుంటారేమో. అయ్య బాబోయ్, అంత సీన్ లేదండి. ఇది మా అమ్మ స్పెషల్, మా అమ్మ చేస్తుంది. సో ముందుగా తలకాయ ఇలా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని మామూలుగా మా డాడీ చిన్న తలకాయ తెచ్చాడంట, పెద్దదైతే ఇంకా ఎక్కువ వస్తుంది. మసాలాకు కావాల్సిన దినుసులు చూడండి, ఇవి ధనియాలు, చెక్క మొగ్గ, మిరియాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కలబెట్టకుండా ఉంటే మాడిపోతాయి. సో అట్లా కలబెడుతుంటే చూడండి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీకి వేసుకొని ఇవి పౌడర్ లాగా పట్టుకోవాలి. అవి కొంచెం మెదిగాక ఇప్పుడు కొంచెం అల్లం వేయాలి. అల్లం కూడా మెదిగాక ఇప్పుడు వెల్లుల్లిపాయ వేయాలి. చూడండి మసాలా, దీన్ని పచ్చి మసాలా అంటారు, చాలా బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్లోకి. ఇప్పుడు ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, టమాటా కూడా ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న ఆ ముక్కలు అంటే తలకాయ ముక్కలు తీసి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక 2 to 3 tablespoons కారం, కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కనుక కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ అయ్యాక ముందు మనం వేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని దాంట్లో వేయాలి. వేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ రానివ్వాలి. చూడండి తర్వాత ఎలా బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు దాంట్లో బ్రెయిన్ వేయాలి. ముందుగానే వేస్తే బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు బ్రెయిన్ వేసి కాస్త పులుసు దాని మీద అంటే కొంచెం అది కొంచెం లోపలికి వెళ్ళేట్టు బాగా అట్లా అడ్జస్ట్ చేసి దాంట్లో పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి కాసేపు. విజిల్స్ అయితే అవసరం లేదు, జస్ట్ కొంచెంసేపు స్టవ్ మీద పెడితే ఆ హీట్కి బాయిల్ అయిపోతుంది. చూడండి ఉడికిపోయింది బాగా. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సంగటిలోకి తలకాయ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుందంట. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Bye bye.